Sharwanand family entertainer Manamey June 7న release అయింది. krithi shetty హీరోయిన్గా నటించిన ఈ చిత్రం వీకెండ్లో జోరు చూపిస్తుంది. మౌత్ టాక్ పెరగడంతో వీకెండ్లో మనమే మంచి ఆక్యుపెన్సీని సాధించింది. అయితే రిలీజ్కి ముందు తక్కువ బజ్తో మొదలు కావడంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అనుకున్నంత ఓపెనింగ్స్ సాధించలేకపోయింది. నిజానికి మనమే టీం ఇంకాస్త జోరుగా ప్రమోషన్స్ చేసి ఉంటే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా బెటర్గా పెర్ఫామ్ చేసి ఉండేది. ఆ సంగతే మర్చిపోయారా? మనమే సినిమాను రిలీజ్కి ముందు ఇంకాస్త గట్టిగా ప్రచారం చేసి ఉంటే బాగుండేదని sharwanand ఫ్యాన్స్ అంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో మొత్తం 16 పాటలున్నాయి. ఈ మధ్యకాలంలో ఇన్ని పాటలున్న సినిమా అయితే రాలేదు. కానీ ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ మూవీ టీం ఒక్క మ్యూజికల్ ఈవెంట్ కూడా నిర్వహించలేదు. ఒకవేళ దానిపై దూకుడుగా ప్రచారం చేసి ఉంటే ఖచ్చితంగా ఇంకా మంచి ఓపెనింగ్స్ దక్కి ఉండేవి. మొత్తానికైతే మౌత్ టాక్తో వీకెండ్లో ఆక్యుపెన్సీని అయితే పెంచుకోగలిగింది మనమే టీం. మరి రేపటి నుంచి కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. sharwanand 2 ఏళ్ల గ్యాప్ తర్వాత ఆడియన్స్ను ఈ చిత్రంతో పలకరించారు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో శర్వా నటన ఆకట్టుకుంది. ఈ చిత్రంలో ఆయేషా ఖాన్, సిరత్ కపూర్, వెన్నెల కిషోర్, రాహుల్ రామకృష్ణ, రాహుల్ రవీంద్రన్ కీలక పాత్రలో నటించారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమాను నిర్మించారు. హేషం అబ్దుల్ వాహబ్ సినిమాకి సంగీతం అందించారు.